సాక్ష్యం నాది. మంగళవారం సాయంత్రం శ్రీశైలం వెళ్ళాలి. అప్పటికే ఈ ఎండలో శరీరం నలిగిపోవటం, లెంట్ అయిపోయింది. లెంట్ అయిపోయిన తర్వాత వేరే ప్రాంతాలకి కోటాలకి వెళ్ళటం, మరి గృహ దర్శనాలని లేదంటే మ్యారేజ్లని, గృహప్రవేశాలని ఇలా వెళ్తూ ఉన్నాం. తర్వాత మరి విశ్వాసపురి ధ్యాన కేంద్రంలో ఒక పెళ్ళి జరగటం, ఆ పెళ్ళిలో అందరూ పడుకోవటం, నేను మెలకువగా ఉండి పనులు చూసుకోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పెళ్ళి అయిపోయింది అని మంగళవారం శ్రీశైలం వెళ్ళాలి. సడన్గా నాకు డౌట్ వచ్చింది. ఆ రోజు పొద్దున్నే వెళ్ళి బీపీ చెకప్ చేసుకుంటే 60 90 60 ఉంది, అంటే లో బీపీ. డాక్టర్ గారు చెప్పాడు, సార్ స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోయి మజ్జిగ తాగి, స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోయి మజ్జిగ తాగి ఆ కామ్గా పడుకోమన్నాడు. స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోయి మజ్జిగ తాగి పడుకునే అంత టైం మనకు లేదు. ఒకవేళ స్ట్రైట్గా వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయి పడుకుని మజ్జిగ తాగి పడుకున్నాను అనుకో, ఎవరో ఒక స్ట్రైట్గా వచ్చి టప టప తలుపు కొడతారు, ఫాదర్ గారు ప్రార్థన చేయండి అంటాడు. ఏం అంత అదృష్టం మనకు లేదులే, అయినా వెళ్ళి పడుకుందాం అనుకున్నాను. తర్వాత పడుకోనివ్వలేదు. మళ్ళీ మేము సిద్ధపడుతున్నాం శ్రీకాకుళం వెళ్ళటానికి. నాకు ఎందుకు డౌట్ వచ్చింది, కాళ్ళు వణుకుతున్నాయి. మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్దామని, ఊరికే బీపీ చెకప్కే ట్రీట్మెంట్కి మనం వెళ్ళాం కదా, బీపీ చెకప్ చేసుకుందా కానీ గణేష్ వస్తే ఎవరో బాబు అమిత్ వస్తే అభివృద్ధి తీసుకుని ఆర్ఎంపీ డాక్టర్కి దగ్గరికి వెళ్ళబోయి క్యాన్సర్ హాస్పిటల్కి పోనీరా బాబు, ఆర్ఎంపీ వదిలి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్దామని టక్కని క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి ఐబీపీ వచ్చేసింది. ఎప్పుడు ఐబీపీ ఉండదు, 150 వచ్చేసింది. 100 150/100 అలా ఉంటుంది కదా, అలా వచ్చేసింది. డాక్టర్ గారు పల్స్ రేటు గుండె నిమిషానికి 100 సార్లు టపా టపా lub dub lub dub lub dub అని కొట్టుకుంటుంది. డాక్టర్ గారు చూసి ఈసీజీ తీసాడు. ఈసీజీ నార్మల్గా ఉంది, పర్వాలేదు దేవుని కృప. తర్వాత అన్నాడు డాక్టర్ గారు, అయ్యా 2-3 రోజులు ఎక్కడుండు, బీపీ అప్ అండ్ డౌన్ అవుతుందంటే కొంచెం మనం చెక్ చేయాల్సిన విషయం, ఆ పైన హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటుంది కదా, నువ్వు ఉండాలి అన్నాడు. లేదండి నేను శ్రీకాకుళం శ్రీశైలం వెళ్ళాలి ఈరోజు కోటానికంటే. మరి ఎట్టా ఉన్నావు, మరి ప్రయాణం ఎలా చేస్తావు బాబు, నైట్ అంతా నిద్ర లేకుండా ఉండాలి కదా అన్నాడు. సరే నేను వెళ్తానండి అన్నాను. లేదు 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 కొంచెం కూర్చో, ఒక గంట అయినా 2 గంటలైనా ఇక్కడ కూర్చో అని అటు వెళ్ళాడు. అంతే, మంచం మీద నుంచి లేచి టక్కన వచ్చేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి ట్యాబ్లెట్లు లేవేమి లేవు, ప్రయాణం అయ్యి వెళ్ళిపోయాం. ఆ రాత్రి అంతా నిద్ర లేదు. పడుకునేసరికి డిస్టర్బెన్స్ వచ్చేసింది. మళ్ళీ అక్కడ రూములు లేవని అక్కడ గెస్ట్ రూము హోటల్ అద్దెకు తీసుకుని, ఫాదర్ గారు మీరు నిద్రపోవట్లేదు, మీకు మాకు అర్థమైపోయింది, ఆ ఏసీ ఉన్న రూమ్ ఇస్తామని తీసుకుని ఏసీ రూమ్ ఇచ్చాడు. పడుకుంటే వెళ్దామనేసరికి శోధనలు వచ్చేసింది, ఫోన్లు కష్టాలు అవన్నీ వచ్చేసరికి ఆ రాత్రి కూడా పడుకోవాలి. ఏం తెల్లారి రాత్రి మళ్ళీ ప్రయాణం, ఆ రోజు కూడా పడుకోవాలి. బీపీ పెరిగింది, పల్స్ రేట్ పెరిగింది, 3 రోజులు ఏకాగ్రంగా నిద్రలేదు. అయినా దేవుడు నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టాడు. నేను ఎందుకు చెబుతానంటే దేవుని హస్తం మనకు అలా తోడుగా ఉంటుంది. అసలు ఒకరోజు నిద్ర లేకపోతేనే ఆ 10 రోజులు లంకనాలు చేసేవాళ్ళగా ఏలాడిపోతూ ఉంటారు. కానీ ఏకంగా అంతకితం లేదు, ఇంకా ఈ 3 రోజులు కూడా నిద్ర లేదు. ఆ వెళ్ళే రోజు, అక్కడ ఉన్న రోజు, వచ్చే రోజు ఎన్ని నిద్ర లేకపోవటం వల్ల డాక్టర్ గారు చెప్తున్నారు, XEVIAR FATHER ఏంటయ్యా బాబు అప్పుడేమో ఒకలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా అయిపోయారండి, మీరు ఎట్లా అయిపోయారు ఏంటంటే దేవుని సేవలో ఉన్నామండి, అందుకని ఇలా అయిపోతాం. శరీరం నలిగిపోద్ది కానీ ఆత్మ బలంగా ఉంటుంది. ఇక నువ్వు ఈ శరీరాన్ని చూస్తే ఇంకా కొన్ని రోజులకి ఇంకా నలిగిపోద్ది, ఆత్మ సిద్ధంగా ఉంటుంది. అయ్యా నేను ఒకటే చెప్పాను, నేను బతుకున్నానంటే దేవుని సేవ చేయాలి. బ్రతుకున్నది పడుకుంటా కాదు, తింటా కాదు, అటు ఇటు తిరగటానికి కాదు. బ్రతుకున్నాను అంటే దేవుని సేవ చేయటానికి మాత్రమే దేవుడు నన్ను బ్రతికించాలి అని డాక్టర్ గారితో చెప్పి వచ్చేసాను. అలాగే మూడు రాత్రులు నిద్ర లేకపోయినా దేవుని హస్తం నాకు తోడుగా ఉంది. అంటే కృప అంటే పరిశుద్ధాత్మ దేవుడు అలా నడిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మనోళ్ళు నిద్రలేదనుకో, చెట్టు కింద ఉంటే చెట్టు కింద నిద్రపోతున్నారు, కారులో ఉంటే కారులో నిద్రపోతున్నారు, అరుగు మీద కూర్చుంటే అరుగు మీద నిద్రపోతున్నారు, రూములోకి వెళ్తే రూములో నిద్రపోతున్నారు. మరి నేను దేవుడు అలా బలంగా నిలబెడతాను. కారణం ఏంటో తెలుసా? శక్తినిచ్చేవాడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుడు నన్ను బలంగా వాడుకోండి. రేపు మళ్ళీ ప్రయాణాలు ఉండే, తర్వాత కోటాలు ఇవన్నీ కూడా ఉండే. మరి వెలంగిని వెళ్ళాలనుకున్నాము, తీసుకెళ్ళాలి ఒక బస్సు అన్న వేసి అనుకున్నాను, ఖాళీ లేదు. ప్రోగ్రామ్స్ తర్వాత ప్రోగ్రామ్స్ వస్తామని ఏం చేయాలో తెలియదు. దేవుణ్ణి అడుగుతున్నాను, ఒకవేళ దేవుడు కనికరిస్తే ఒక బస్సు తీసుకుని వెలంగిని వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ప్రార్థన చేయండి. దేవుడు ఈ వారం అంతా నన్ను కాపాడాడు. మరి ట్యాబ్లెట్లు లేకుండా, అలాగే రెస్ట్ లేకుండా దేవుడు నాకు స్వస్థత ఇచ్చినందుకు దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Praise the lord, hallelujah.